Welcome back to my YouTube channel. Story two of one twenty-five Stories. ఈరోజు స్టోరీ లోభి బ్రాహ్మణులు. లోభి బ్రాహ్మణులు అంటే ఆశతో ఉన్న బ్రాహ్మణులు. ఒకప్పుడు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయనకు తన తల్లిమీద అపారమైన ప్రేమ, గౌరవం ఉండేవి. రాజుగా ఉన్నప్పటికీ తల్లి మాటకు ఎప్పుడూ విలువ ఇచ్చేవాడు. ఆమె కూడా ధర్మనిష్ఠురాలు, దానధర్మాలపై నమ్మకం ఉన్న స్త్రీ. ఒకరోజు తన ఆరోగ్యం బాగా క్షీణిస్తున్నదని తెలుసుకున్న రాజు తల్లి తన కుమారుడైన కృష్ణదేవరాయలతో ఒక చివరి కోరికను వ్యక్తం చేసింది. నాయనా, నేను మరణించిన తరువాత నా ఆత్మశాంతి కోసం బ్రాహ్మణులకు మామిడి పండ్లు దానం చెయ్యాలి. అదే నా చివరి కోరిక అని చెప్పింది. తల్లి కోరికను విన్న రాజు కన్నీళ్లతో అంగీకరించాడు. అదే రాత్రి ఆమె పరమపదించింది. తల్లి మరణం వల్ల రాజు తీవ్రంగా దుఃఖించాడు. అయినా ఆమె చివరి కోరికను తప్పకుండా నెరవేర్చాలను నిర్ణయించాడు. మరుసటి రోజు రాజప్రాసాదానికి అనేకమంది బ్రాహ్మణులను పిలిపించాడు. వారితో తన తల్లి చివరి కోరికను వివరించి, ఆమె మరణించిన తర్వాత మామిడిపండ్లు దానం చేయాలని కోరింది. ఆమె కోరికను ధర్మబద్ధంగా ఎలా నెరవేర్చాలో మీరు చెప్పండి అని అడిగాడు. బ్రాహ్మణులు పరస్పరం చూసుకున్నారు. వారిలో చాలామంది లోభులు. నిజమైన భక్తికన్నా దానంలో లభించే లాభంపైనే ఎక్కువ దృష్టి పెట్టేవారు. కొద్దిసేపటి తర్వాత వారిలో ఒకడు ముందుకు వచ్చి, మహారాజా, ఈ రోజుల్లో నిజమైన మామిడి పండ్లు త్వరగా పాడైపోతాయి. మీ తల్లి ఆత్మకు శాశ్వతమైన ఫలితం కలగాలంటే బంగారంతో చేసిన మామిడి పండ్లు దానం చేయటం ఉత్తమం అని చెప్పాడు. ఇతర బ్రాహ్మణులంతా కూడా అదే మాటకు సమ్మతించారు. రాజు తల్లిమీద ఉన్న గౌరవంతో వారి మాటను తిరస్కరించలేక బంగారంతో చేసిన మామిడిపండ్లను దానం చెయ్యాలని ఒప్పుకున్నాడు. ఈ సంగతి అంతా రాజసభలో ఉన్న తెనాలి రామకృష్ణుడి చెవిలో పడింది. అతను చాలా తెలివైనవాడు, ధర్మాన్ని అర్థం చేసుకునేవాడు. బ్రాహ్మణుల మాటల్లో ఉన్న లోభాన్ని వెంటనే గుర్తించాడు. ఈ తల్లి కోరిక పేరుమీద బంగారం లాగేసుకోవాలనుకుంటున్నారు, వీరికి సరైన బుద్ధి చెప్పాలి అని తెనాలి మనసులో అనుకున్నాడు. మరుసటి రోజు తెనాలిరాముడు ఆ బ్రాహ్మణులందరికీ తన ఇంటికి భోజనానికి రావాలని ఆహ్వానం పంపాడు. బంగారం పొందిన ఆనందంలో ఉన్న బ్రాహ్మణులు ఎంతో ఉత్సాహంగా తెనాలి ఇంటికి వచ్చారు. ఇంటిలోపలికి అడుగుపెట్టగానే వారొక విచిత్రమైన దృశ్యం చూశారు. తెనాలి చేతిలో వేడివేడి ఇనుప దండ పట్టుకుని నిలబడి ఉన్నాడు. ఇనుప దండ నుండి పొగలు రావటం చూసి బ్రాహ్మణులకు భయం మొదలైంది. అప్పుడు తెనాలి చాలా గంభీరంగా మాట్లాడాడు. మీకో విషయం చెప్పాలి. నా తల్లి ఇటీవలే మరణించింది. ఆమెకు భరించలేని నొప్పి ఉండేది. మరణానికి ముందు ఆమె నాకో చివరి కోరిక చెప్పింది. నా కాళ్ల నొప్పి తగ్గాలంటే వేడి ఇనుపదండలతో కాళ్లు కాల్చాలి. నేను చనిపోయిన తర్వాత కూడా అదే విధంగా చెయ్యాలి అని కోరింది.
ఇది విన్న బ్రాహ్మణుల గుండెలు ధడధడలాడాయి. తెనాలి ఇంకా కొనసాగిస్తూ, నా తల్లి ఆత్మశాంతి కోసం ఆమె కోరిక ప్రకారం మీ కాళ్లను ఈ వేడి ఇనుపదండతో కాల్చాలని నిర్ణయించాను. మీరే పుణ్యాత్మలు కదా, ముందుకు రండి అన్నాడు. అంతే, బ్రాహ్మణులు భయంతో వణికిపోయారు. అయ్యో, ఇదేం పాపం అని ఒకరు, మాకిది వద్దు, మేము వెళ్ళిపోతాం అని మరొకరు అరిచారు. అప్పుడు వారికి రాజు తల్లి కోరిక పేరిట తామెంత లోపంగా ప్రవర్తించారో అర్థమైంది. వెంటనే సిగ్గుతో తలదించుకున్నారు. రాజు ఇచ్చిన బంగారు మామిడి పండ్లను అక్కడే వదిలేసి ఒక్కొక్కరిగా తెనాలి ఇంటినుంచి పరుగులు తీశారు. తరువాత తెనాలి ఈ విషయం రాజుకు వివరించాడు. బ్రాహ్మణుల లోభం, తని ఉపాయం అన్నీ చెప్పాడు. కృష్ణదేవరాయలు ఇది విని ఎంతో ఆనందించాడు. నీ తెలివితో ధర్మాన్ని కాపాడావు అని తెనాలిని ప్రశంసించాడు. ఆ తరువాత రాజు నిజమైన మామిడి పండ్లను పేద బ్రాహ్మణులకు దానం చేసి తన తల్లి కోరికను సార్థకం చేశాడు. ఈ కథ ద్వారా మనకు ముఖ్యమైన బోధ తెలుస్తుంది. ధర్మం పేరుతో లోభం చెయ్యటం తప్పు. తెలివి మరియు న్యాయం కలిసి ఉన్నప్పుడే నిజమైన ధర్మం నిలుస్తుంది. Thank you for watching my video, The Greedy Brahmins. Our next story is Tenali Raman and the Cursed Man. For last stories, go to my YouTube channel and subscribe for it and stay tuned.